క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ లెంటు కాలంలో పదవ రోజు దేవుని యొక్క వాక్యమును మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, వందనాలు. ఈ సమయంలో నాతో మా అందరితో మాట్లాడమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ చదవబడినటువంటి ఈ లేఖన భాగం, ఈ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికను మనం గమనించి చూసినప్పుడు క్రీస్తులో సంఘము, విశ్వాసులు అందరూ కూడా ఏకమై ఉన్నారు అనేటువంటి తెలియపరిచేటువంటి పుస్తకం ఈ యొక్క పుస్తకం. యూదుడని, గ్రీసు దేశస్థుడని, లేకపోతే అన్యుడని, పురుషుడని, స్త్రీ అని, సీదీనుడని ఏమాత్రం కూడా భేదము లేక అడ్డుగోడ అనేటువంటిది పడగొట్టబడి క్రీస్తులో ఐక్యత కలిగి క్రీస్తులో ఏకమైనటువంటి సంఘము, విశ్వాసులు ఎలా జీవించాలి అనేటువంటిది ఈ భాగంలో మనకి తెలియపరచబడతా ఉంది. దేవునికి ప్రియులైనటువంటి పిల్లల వలె దేవుని పోలి మనం జీవించాలి. ఒకసారి మారు మనసు పొంది, బాప్తీసం పొంది, రక్షించబడి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి మనం ఎప్పుడు మనం దేవునికి ప్రియులైనటువంటి పిల్లలుగానే మనం జీవించాలి. హానోకు దేవునికి ఇష్టడుగా జీవించాడు. దానియేలు దేవునికి బహుప్రియుడిగా జీవించాడు. మరి దావీదు దేవునికి ఇష్టానుసారమైనటువంటి మనుషుడుగా ఆయన ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చేటువంటి వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. పేతురు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో మీరు దేవుని యొక్క ఇష్టానుసారమైనటువంటి వ్యక్తులుగా, మనుషులుగా మనం జీవించాలి అని చెప్తాడు. కాబట్టి ఎప్పుడు మనం దేవునికి ప్రియులుగా, దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మనం జీవించాలి. దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా గనక మనం జీవించలేదనుకోండి, మన జీవితం, మన బ్రతుకు ఒక దుర్వాసనతో కూడినటువంటిదిగా ఉంటుంది. అందుకనే యెషయా గ్రంథంలో అంటాడు, మా నీతి క్రియలన్నీ కూడా నీ ఎదుట మురికి గుడ్డల్లాగా ఉన్నాయి. అవి బ్రతుకు కడగబడలేదు, మలినమైనటువంటి జీవితాన్ని చూపిస్తూ ఉంది. కీర్తన ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మూర్ఖత వలనటువంటి కలిగినటువంటి గాయములన్నీ దుర్వాసన కలుగుతూ ఉన్నాయి. ఒక వ్యక్తి మూర్ఖంగా ప్రవర్తించి చేసినటువంటి పనులన్నిటిని బట్టి ఆ వ్యక్తి ఆరోగ్యంలో కావచ్చు, ఆర్థిక విషయాల్లో కావచ్చు, కుటుంబ విషయాల్లో కావచ్చు, తాను చేసినటువంటి మూర్ఖమైనటువంటి నిర్ణయాలు, పనుల వలన తన బ్రతుకును బట్టి దుర్వాసన కలుగుతూ ఉంది. తద్వారా తన్ను తానే అసహించుకునేటువంటి పరిస్థితి, అనేకుల చేత విమర్శించబడేటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
బొక్కావాని తైలంలో చచ్చిన ఈగ గనక పడిందనుకోండి, ఆ తైలం అంతా కూడా దుర్వాసన కొట్టిద్ది, అది ఎందుకు కూడా పనికిరాదు. అలాగే ఒక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, ఘనత కలిగినటువంటి వ్యక్తిలో కొద్దిగా బుద్ధిహీనత ఉందనుకోండి, అదంతా కూడా జ్ఞానము, తెలివి అంతా కూడా తేలిపోయింది. ఆ బుద్ధిహీనత ఏం చేసిందంటే ఆ వ్యక్తి యొక్క జ్ఞానాన్ని, ఘనతని మొత్తాన్ని కూడా పాడు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ బ్రతుకు దుర్వాసనను చూపించేటువంటి బ్రతుకుగా, పాపపు జీవితాన్ని, చెడు జీవితాన్ని, చచ్చిన జీవితాన్ని చూపించేటువంటి జీవితంగా ఉంది. దేవుడికి ఇంపైనటువంటి సువాసన, మంచి వాసన కలిగిన జీవితం కోరుకుంటా ఉన్నాడు. దాన్నే మన యొక్క సాక్ష్య జీవితం, మన యొక్క పవిత్రమైన జీవితం, మనం పరిమళ వాసనతో కూడినటువంటి ప్రేమ కలిగినటువంటి జీవితం కలిగి ఉండాలి అనేటువంటిది దేవుడు ఇక్కడ కోరుకుంటా ఉన్నాడు. అందుకే మీరు అక్కడ చూడండి, క్రీస్తు మిమ్మును ప్రేమించి మలినమైన దుర్వాసన కలిగి పాపములో జీవిస్తా ఉన్నటువంటి వ్యక్తిని ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండునట్లుగా దేవునికి అర్పణగాను బలిగాను ఆయన అప్పగించుకున్నాడు. నీవు నేను పరిమళ వాసనగా ఎలా మనం మార్చబడతాం? యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను మనం విన్నప్పుడు ఆ సువార్త ద్వారాగా మన జీవితాల్లో ఏమొచ్చిందంటే, మనం కొరింథీయులకు రాసినటువంటి మొదటి రెండో పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనం మీరు చూసినప్పుడు, మా ద్వారా ప్రతి స్థలములో ఈ సువార్త ప్రకటించబడతా ఉన్నప్పుడు అనేకులకు ఈ సువార్త ఎలా ఉందంటే జ్ఞానపు సువాసనగా ఉంది. ఆ సువార్తలో నుంచి ఏమొస్తా ఉంది? జ్ఞానపు సువాసన వస్తూ ఉంది, సత్యం బయలుపరచబడతా ఉంది, అక్కడ ఉన్నటువంటి చీకటి వాసన పోతా ఉంది, మరణపు వాసన పోతా ఉంది. జ్ఞానం యొక్క వాసన అనేటువంటిది రావటాన్ని బట్టి ప్రతి స్థలములో దేవుడు మమ్మను విజయోత్సవంతో ఊరేగించున్నాడు అంటాడు. అంతేకాదు, అక్కడ ఏమంటే రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము క్రీస్తు యొక్క సువాసన అయి ఉన్నాము. దేవుణ్ణి నమ్మినటువంటి పిల్లలు వారి వాసన ఏంటంటే క్రీస్తు యొక్క సువాసన. మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో, జీవించే జీవితంలో క్రీస్తు యొక్క సువాసనని మనం కనపరిచే వ్యక్తులుగా ఉండాలి. అలా ఉన్నాము అనేటువంటిది అక్కడ తెలియపరుస్తూ అక్కడ ఏమంటా ఉన్నాడంటే, నశించు వారికి మరణార్థమైనటువంటి మరణార్థమైనటువంటి మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. దేవుని పిల్లలు జ్ఞానపు వాసన కలిగిన పిల్లలుగా ఉంటారు. దేవుని యొక్క పిల్లలు జీవపు వాసన కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. దేవుని పిల్లలు నశించే వారి పట్ల మరణపు వాసనగాను, రక్షించబడేటువంటి వారి పట్ల ఎలా ఉంటారంటే జీవపు వాసనగా ఉంటారు అనేటువంటిది ఇక్కడ చెబుతున్నాడు. అంతేకాదు, మీరు ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనం మీరు చూసినప్పుడు అక్కడ ఎపఫ్రోదీతు అనేక మంది దేవుని పరిచర్యకు చాలా మంచిగా సహకరించి ప్రోత్సాహపరుస్తారు.
వారి అర్పణలు చూసినప్పుడు అక్కడ ఏమంటారంటే అవి దేవునికి మనోహరమైనటువంటి సువాసనగా, దేవునికి ప్రీతికరమైనటువంటి ఇష్టమైన యాగముగా ఉన్నవి. ఒక వ్యక్తి తను తాను దేవునికి సమర్పించుకొని దేవుని ఎడల భయభక్తులు కలిగి, యెహోవా ఎడల భయభక్తులు కలిగినటువంటి జీవితం ఇంపైనటువంటి సువాసన చూపిస్తూ ఉంది. అలా జీవించే జీవితం దేవుని దృష్టిలో మనోహరమైనటువంటి సువాసనగా, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైనటువంటి వాసనగా మనకు కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. అలాగుననే మీరును ప్రేమ కలిగి జీవించండి, ప్రేమ కలిగి జీవించండి. ఈ పరిమళ వాసనలో ఏమున్నాయి? జ్ఞానపు వాసన ఉంది, జీవపు వాసన ఉంది, మనోహరపు వాసన ఉంది, ప్రేమతో కూడినటువంటి జీవన విధానం అనేటువంటిది ఇక్కడ ఉంది, మంచి సాక్ష్యాన్ని కలిగినటువంటి జీవితం ఉంది. ఆరోది క్రీస్తు రక్తంలో పవిత్రపరచబడినటువంటి జీవన విధానం ఉంది. అయ్యా వీరు ఎక్కడి నుంచి వచ్చారంటే వీరు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను, బ్రతుకును తెలుపు చేసుకున్నటువంటి వ్యక్తులుగా వచ్చారు. చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చేటప్పుడు అతని వస్త్రాలు, అతని బ్రతుకు చాలా మురికితో కూడినటువంటివిగా ఉన్నవి. తండ్రి అతన్ని శుభ్రపరిచి వస్త్రములు ధరింపచేసి తనకు ఒక ఒక మంచి శ్రేష్టమైనటువంటి స్థితిని, స్థానాన్ని కలిగించి చాలా సంతోషపడతాడు. ఏమని? ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి మరలా దొరికెను అని అంటాడు. కాబట్టి ఒకప్పుడు పూర్వము దోషకుడును, హింసకుడును, హానికరుడును, ఒకప్పుడు జీవితం అంతా కూడా అజ్ఞానంతో కూడినటువంటి మూర్ఖపు జీవితం. ఈరోజు నేను జీవపు వాసనగా ఉన్నాను, ఈరోజు నేను జ్ఞానపు వాసనగా ఉన్నానని పౌలు చాలా అతిశయపడతా ఉన్నాడు. మీరు ఒకప్పుడు ఒనేసిమం తీసినప్పుడు ఒకప్పుడు తాను ఒక దొంగగా, ఒక నేరస్తుడిగా మనకు అక్కడ కనబడతా ఉన్నాడు, నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఈరోజు క్రీస్తు ప్రభువునందు ఆ వ్యక్తి ఎలా ఉన్నాడంటే ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా దేవునికి, సంఘానికి, పరిచర్యకు, అపోస్తుడి యొక్క పౌలు గారికి చాలా ప్రయోజనకరమైన వ్యక్తిగా కనపడుతున్నాడు. అందుకని ఇక్కడ ఈ దుర్వాసన కలిగించేటువంటి జీవితం ఏంటి అంటే ఇక్కడ ఇవన్నీ చెబుతాడు. ఏంటి? జారత్వము, అపవిత్రత, లోభత్వము, వీటి పేరేనను మీరు ఎత్తకూడదు. ఇవి పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరించాలి. బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపతగదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైన లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు నిశ్చయముగా తెలియను. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మను మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. కనుక మీరు అట్టి వారితో పాలివాడై ఉండకుడి.
కాబట్టి మీరు ఇక్కడ చూసినప్పుడు ఈ వ్యర్థమైనటువంటి జీవితం అంతా కూడా చీకటి జీవితాన్ని చూపించేదిగా ఉంది. పరిమళ వాసన జీవితం దేన్ని చూపిస్తూ ఉంది? జ్ఞానపు వాసన చూపిస్తూ ఉంది, జీవపు వాసన చూపిస్తూ ఉంది, ప్రేమ కలిగినటువంటి జీవితాన్ని చూపిస్తూ ఉంది, వెలుగులో జీవించేటువంటి జీవన విధానాన్ని చూపిస్తూ ఉన్నటువంటిదిగా మనకి కనబడతా ఉంది. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, పరిమళ వాసనగా నీవు నేను మనందరం ఉండటానికి మరి క్రీస్తు ప్రభు వారు మన కొరకు తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి సత్క్రియలు చేయటానికి దేవుడు మనల్ని సృష్టించాడు కనుక మన సత్క్రియలను బట్టి దేవునికి నిరంతరం మహిమ కలిగి ఉండటమే పరిమళ వాసన జీవితం. అట్టి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ మాటలు మనందరి హృదయంలో ఫలింపు చేయమని, నీ కృప తోడుగా ఉండనిమ్మని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.